సూర్యో జ్యోతిః స్వాహ. ఓం యజుర్దేవేన సవిత్రా సజు వృషసేంద్రవత్యజుషాణः సూర్యో వేతు స్వాహ.
ఓం సూర్యో జ్యోతి జ్యోతి సూర్యః స్వాహ.
ఓం ఓం స్వాహ.
ఓం సూర్యో వర్చో జ్యోతిర్వర్చః స్వాహ.
ఓం స్వాహ.
ఓం జ్యోతి సూర్య సూర్యో జ్యోతిః స్వాహ.
ఓం స్వాహ.
ఓం సజుర్దేవేన సవిత్రా సజు ఋషశేంద్రవస్య జుషాణః సూర్యో వేతు స్వాహ.
ఓం స్వాహ.
ఓం భూరగ్నయే ప్రాణాయ స్వాహ.
ఓం భూరగ్రే ప్రాణాయ స్వాహ. ఇదమగ్నే ప్రాణాయ ఇదం నమః.
ఇదమగ్నయే ప్రాణాయ ఇదం నమః.
ఓం భువర్వాయవే పానాయ స్వాహ. ఇదం వాయవే పానాయ ఇదం నమః.
ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ.
ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ.
ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదం నమః. ఓం భూర్భువః స్వరగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవ్యానేభ్యః స్వాహ.
ఓం భూర్భువస్వగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవానేభ్యః స్వాహ.
ఇదమగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవ్యానేభ్యః ఇదం నమః.
ఇదమగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపానవానేభ్యః ఇదం నమః.
ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః స్వరోం స్వాహ.
ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువ స్వరోం స్వాహ.
ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామద్య మేధాయాగ్నే మేధావినం కురు స్వాహ.
ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామాద్య మేధయాగ్ని మేధావినం కురు స్వాహ.
ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ స్వాహ.
ఓం విశ్వాని దేవ సవితర్ధురుతాని పరాసువ యద్భద్రం తన్నాసువ స్వాహ.
ఓం అగ్నేనయ సుపతారాయ అస్మాన్ విశ్వాని దేవ వైనాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురానమేనో భూయిష్టాం తే నమవుక్తిం విధేమ స్వాహ.
ఓం అగ్నేరయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ నియోజ్యస్మజ్జుహురాణమేనో భూయిష్టాంతే నమముక్తిం విధేమ స్వాహ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదం
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఓం అగ్ని ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహా.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహా. ఇదం రుద్రాయే ఇదం న మమ.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం స్వాహా.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం స్వాహా.
ఇదం అగ్నయే ఇదం నమః.
ఇదం అగ్నయే ఇదం న మమ.
అత రుద్రసూక్తమంత్రాః. ఓం నమః శంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ స్వాహా.
ఓం నమ శంభవాయ చ మయో భవాయ చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ స్వాహా.
ఇదం రుద్రాయే ఇదం నమః.
ఇదం రుద్రాయే ఇదం న మమ.
శుభోదయం తాతయ్య, ధన్యవాదాలు.
పరమేశ్వరుని ఆశీర్వాదంతో అమ్మగారు మీరు కొద్దిగా కొన్ని గాయత్రి మంత్రాలతో ఆహుతులు వేయండి. భగవంతుని యొక్క కృతజ్ఞత చెప్పి మనం ప్రారంభం చేద్దాం. అమ్మగారు మీకు పరమేశ్వరుని యొక్క శుభాశీస్సులు. మీకు రెండు మూడు నాలుగు నిమిషాల సమయం ఉందంటే భగవంతుని ప్రార్థన చేసి ప్రారంభం చేద్దామంటే చేయండి, లేకపోతే ప్రారంభించండి. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో, ఆ పరమాత్మ యొక్క మీరు గాయత్రి మీకు ఆహుతికి ఇబ్బంది అయితే నేను బంద్ చేసిన. మీరు ప్రార్థన వింటామా వినుకుంటూ చేద్దామంటే చేయండి అట్లా. సరే, చెప్తాను. పరమేశ్వర దినదిన ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలములో వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సుమ నమస్కారం తండ్రి పరమేశ్వర.
సకా మీ రక్షణ ఉన్నటువంటి ఆయుతాగ్ని పైన గుతం వేసి వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి ఈ ఉదయకాల విశ్వశాంతి మహాయాగం ప్రారంభింపజేసిన పరమేశ్వర మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదంతో నమస్సు నమస్కారం తండ్రి పరమేశ్వర. సకాలములో సూర్యోదయం సమయము ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు అగ్నయే స్వాహ వేయించి యాగం విఘ్నం కాకుండా కాపాడి యాగంను సఫలీకృతం చేసిన పరమేశ్వర మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదముతో నమస్సు నమస్కారం తండ్రి పరమేశ్వర. మీ కృప వల్ల లభించినటువంటి సమస్త పదార్థములు బలవర్ధకములు, పుష్టికారకములు, మధురములు, రోగ వినాశకములు అయినటువంటి ఆ పదార్థములతో ఆవుతులుగా సమర్పిస్తూ సమర్పిస్తూనే ఉంటాం తండ్రి పరమేశ్వర. వాటిని చక్కగా మండించి మీ ఆయుతాగ్నిలో మండించి ఆయుతాగ్నిగా మార్చి మీ రక్షణలో, మీ సంరక్షణలో, మీ సన్నిధానములో, మీ శరణాగతిలో, మీ సాన్నిధ్యంలో ఉంచు తండ్రి ఉంచి దినదిన ప్రవర్ధమానమై దేదీప్యమానం కలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలములో సాయంకాలం కూడా వెలిగింపజేయించి ఈశ్వర చేయించు పరమాత్మ చేయించి మీ రక్షణ ఉన్నటువంటి ఆయుతాగ్ని పైన గుతం వేసి వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి సాయంకాల విశ్వశాంతి మహాయాగం కూడా ప్రారంభ ప్రారంభింపజేయించి పరమేశ్వర. సకాలములో సూర్యాస్తమయం సమయంలో కూడా అగ్నయే స్వాహ వేయించి యాగం విఘ్నం కాకుండా కాపాడి యాగమును సఫలీకృతం చేయించి పరమేశ్వర. ఆ యాగ ఫలము సమస్త ధర్మకార్యముల యొక్క ఫలము మీ ద్వారా సమాజానికి అంది దివ్య మానవ నిర్మాణం జరిగి సమ సమాజ నిర్మాణం ఏర్పడి ప్రపంచ శాంతి జరిగి అంతటా సత్యము, ధర్మము, న్యాయము, త్యాగము, పరోపకారంతో ఈ విశ్వమంతా శోభాయమానంగా వెలుగొందాలి పరమేశ్వర. విశ్వమంతా శోభాయమానంగా ఈ విశ్వములో లోక లోకాంతరమైనటువంటి సమస్త అనేక మంది పుణ్యాత్ములు, పునీతులు, ధర్మాత్ములు, త్యాగవరులు, పరోపకార పారాయణులు, నిష్కామ కర్మయోగులు, ముముక్షులు, ముక్తాత్ములు, జీవన్ముక్తులు, ఆదర్శ పురుషులు, యుగ పురుషులు అందరూ అనేక వేద మంత్రములతో, అనేక ఆర్ష గ్రంథ శ్లోక సూత్ర మహావాక్యములతో పరమేశ్వర మిమ్మలను ఈ బ్రాహ్మీ ముహూర్తములో ఉదయం నిద్రలేచింది మొదలు వారు వేద మంత్రముతో మిమ్మల్ని స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, ఉపాసిస్తూ ఉంటారు పరమేశ్వర. యజ్ఞ యాగాదులు చేస్తూ, చేయిస్తూ, ఆవుతులు వేస్తూ, వేయిస్తూ ఉంటారు పరమేశ్వర. వాటి యొక్క మహాభాష్యమును సృష్టి ఆది కాలము నుండి ఈ క్షణం వరకు తర్వాత కూడాను మహర్షి పరంపర, ఋషి పరంపర, గురు పరంపర ఏ విధంగా వారి ఆత్మలో సాక్షాత్కారం చేసుకొని దర్శించి ఉన్నారో వాటి యొక్క ఫలము, వారి తపఫలము, ఆ మంత్ర శ్లోక సూత్ర మహావాక్యముల యొక్క ఫలము సమస్త మానవాళికి అందరికీ లోక లోకాంతరముల అందరికీ కూడా సమస్త మానసిక, శారీరక, ఆత్మిక సంపూర్ణ ఆరోగ్యాన్ని, వేద విద్యను, అఖండ విద్యని ఆర్జిస్తూ అష్టాంగ యోగాంగ మార్గ ప్రయాణం చేస్తూ పంచమహాయజ్ఞ నిర్వహిస్తూ నిత్యాగ్నిహోత్రుల యజ్ఞ యాగాదులు చేస్తూ చేయిస్తూ నాలుగు ఆశ్రమాలను వర్ణాల పాలన పోషణ వృత్తి అనేస్తూ ధర్మార్థ కామ మోక్షముల యొక్క సాధనతో అష్టైశ్వరి విలసిల్లి ఆయుష్మంతులై జీవింతురుగాక. అంతఃకరణ శుద్ధి కలిగి ఆత్మజ్ఞానం కలిగి ఆత్మ సాక్షాత్కారం పొంది పరమేశ్వర మీ యొక్క సాక్షాత్కారం పొంది మానవ జన్మను సార్థకం చేసుకొందురుగాక. లోకా సమస్త సన్మంగళాని భవంతు. అంతటా ఆరోగ్య వర్షమే వర్షించునుగాక, అంతటా సుఖవర్షమే వర్షించునుగాక, అంతటా ఆరోగ్య వర్షమే వర్షించునుగాక, అంతటా ఆనంద వర్షమే వర్షించునుగాక. ఓం ఇంద్ర శ్రేష్టాని ద్రవిణాని దేహి చిత్తిం దక్షస సుభగత్వమస్మే కోశం రయీనాం అరిష్టిం తనూనాం స్వాత్మానం వాచః సుదినత్వమహనం. ఓం సనోబంధుర్జనితా స విధాత ధామాని భేద భువనాని విశ్వ యత్ర దేవ అమృతమానశాన తృతీయే ధామాన్ అద్యైరయంత. ఓం సనహాపితే వాసూనవి.